ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిది నుంచి చివరి వరకు అధ్యాయాల వరకు ధ్యానించుకుందాం. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారం చేసి తన నొసటి యందేమి చేతి మీదనే గాని ముద్ర వేయించుకొనిన ఎడల ఏమీయూ లేకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమను మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. ఏమీయూ కలపకుండా అంటే ఆల్కహాల్ను నేరుగా ఎవరు త్రాగు ఎవరు త్రాగలేరు. గొంతుకు గుండెకు ఇబ్బంది అవుతుంది. దానికి దానికి నీళ్లు కానీ సోడా కానీ కలిపి త్రాగుతారు, లేకపోతే త్రాగడం కష్టం. అంటే డైల్యూట్ చేయబడని మద్యము చాలా భయంకరంగా ఉంటుంది. మీరు సాతాను దగ్గరకు వెళ్ళి ఆ మద్యమే త్రాగారు. సాతాను మద్యం పోసి మిమ్మల్ని ఆనందింపజేశాడు. నేను కూడా కోపమనే మద్యమును పోస్తాను. నేను ఇచ్చే మద్యము ఏమీ కలపకుండా హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుంది. అంటే మీరు నా ఉగ్రతను పూర్తిగా చూ చవిచూస్తారు. ఎవడైతే ఆ ముద్ర వేసుకుంటారో వారు అలాగున శిక్షింపబడతారు, బాధింపబడతారు. ముద్ర వేసుకున్న వారికి ప్రత్యేక శిక్ష ఉన్నది. వారిని అగ్నిగంధకంలో పడవేసినప్పుడు పరిశుద్ధ దూతలు గొర్రెపిల్ల కనబడుతూ ఉంటుంది. వారు వారిని వదిలివేసి క్రీస్తు విరోధి దగ్గరకు వెళ్ళారో కనబడుతూనే ఉంటుంది. ముందు చనిపోయిన అవిశ్వాసులకు ఇటువంటి శిక్ష ఉండదు. వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచును. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయవారును దాని పేరుగల ముద్ర ఎవడైనను వేయించుకుని ఎడల వారును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఇందురు. వారిని అగ్నిగంధకంలో పడవేశారు. వారు కాలుతూ ఉండగా పొగ వస్తూ ఉంటుంది. వారి మంట ఆరదు, పురుగు చావదు. వారు బ్రతికే ఉంటారు, మండిపోయి కాలిపోతూ ఉంటారు. అది భయంకరమైన నరక బాధ. అది యుగ యుగములు లేచును. దేవుడు నరకంలో వాళ్ళను ఒక రాత్రి పగలు పెడతారు. రాత్రి వస్తుంది, ఈ బాధ ఆగిపోతుందేమో అని ఎదురు చూస్తారు. అలాగే పగలు వస్తుంది కదా, ఆగిపోతుందేమో అని ఎదురు చూస్తారు. పగలు నెమ్మది ఉండదు, రాత్రి నెమ్మది ఉండదు. సమాధానం కోల్పోయి భయంకరమైన బాధ అనుభవిస్తూ ఉంటారు. దేవుడి ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసులను గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడుతుంది కనబడును. ఒక ప్రక్క క్రీస్తు విరోధి విరోధి ఆంక్షలు విధించిన కూడా అవి మేము పాటించము, మా దేవుణ్ణి మేము ఆరాధిస్తామని ఎవరైతే విశ్వసించి ఓర్పుతో నిలబడతారో వారు చంపివేయబడతారు. ఎవరైతే ప్రభువునందు నిలకడగా నిలబడతాము అని చెప్పి నిర్ణయం తీసుకుంటారో ఎవరు వారితో దేవుడు ఏమంటున్నాడంటే, మీరు చనిపోయినా పర్వాలేదు, మీరు బ్రతికి ఉండి క్రీస్తు విరోధిని ఆరాధిస్తే యుగయుగములు వారి పొగ దేవుని ఎదుట పరిశుద్ధ దూతల ఎదుట నిత్యము కాలుతూనే ఉంటారు. శరీరమందు చనిపోయి ఆత్మయందు జీవించాలంటే క్రీస్తు విరోధిని ఆరాధించకుండా నిజమైన దేవుడైన నన్ను ఆరాధించాలి.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందు పొందుదురు. వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రభువునందు ఉన్నవాళ్లు మరణం చెందుతారు. ఎందుకంటే క్రీస్తు విరోధి మూడున్నర సంవత్సరము సంపూర్ణ అధికారం ఉంటుంది, అధికారం ఉంది మనుషులను చంపివేయడానికి. మరణం వస్తే ఈ శరీర ప్రయాస అంతా కూడా సమాప్తమైపోతుంది. అప్పుడు దేవుని యందు విశ్రాంతి దొరుకుతుంది. వారు ఏమి చేసి నిలబడ్డారో, దేవుని కొరకు ఏ విధంగా జీవించారో అవన్నీ కూడా లిఖింక లిఖింపబడినవి. అవి వ్యర్థము కాలేదు. ఈ ఆ క్రియలు మనతో పాటు వెళతాయి. అందుకే దేవుడు మనం చేయు పనికి ప్రతిఫలం అంటే రివార్డు ఇవ్వబోతున్నారు. బహుమతి వేరు, ప్రతిఫలం వేరు. బహుమతి అంటే ఆయన రక్తంలో మనలను కడిగి ఆయన మరణించడం ద్వారా ఉచితంగా రక్షణ, పరలోక ప్రవేశం ఇచ్చాడు. పరలోకంలో ప్రతిఫలం మనం చేసిన దానికి తగిన విధంగా మన క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను. మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలి ఉండెను. అంటే ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క రూపురేఖలు మారుతూ ఉంటాయి. అందువలన యోహాను యేసుక్రీస్తు ప్రభువును గుర్తించలేదు. మనుష్య కుమారుని పోలిన ఒకడు అంటున్నాడు. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటం ఉన్నాయి. అంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు మేఘం మీద కనబడుచున్నాడు. ఆయన చేతిలో వాడిగల కొడవలి ఉన్నది. అప్పుడు మరి ఒక దూత దేవాలయంలో నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండియున్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలు పెట్టి కోయమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడైన వానితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఒక్క పని మీద భూమి మీదకు వచ్చారు. మొదటి పని ఒలీవ కొండ మీద కాలుపెట్టి ఇశ్రాయేలు ప్రజల్లో ఒక జనాంగమును అక్కడ నుండి తప్పించి మూడున్నర సంవత్సరములు ఒక చోట దాచిపెట్టారు. అక్కడ నుండి సీయోను కొండ మీదకి వచ్చి నూట నలభై నాలుగు వేల మందిని ప్రథమ ఫలంగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలను తన దగ్గరకు చేర్చుకున్నాడు. ఆ తర్వాత దేవదూత వచ్చి ప్రకటన చేశాడు, యేసుక్రీస్తు ప్రభు సిద్ధంగా ఉన్నారు, ఆ సమయం వచ్చింది, అంటే భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలు పెట్టి కోయుము, పండిపోయిన తర్వాత భూమిలో ఉండాల్సిన పని లేదు, అంటే సమయం అయిపోయింది. ఎవరైతే ప్రభువునందు విశ్వాసంతో ఓర్పుతో క్రీస్తు విరోధి యొక్క నంబర్ చేతి మీద కానీ నొష్ట మీద కానీ వేసుకోకుండా జీవిస్తారో వారు అతని చేతిలో చనిపోతారు. వారు ఆ విధంగా చనిపోక ముందే నీవే వారిని భూమి మీద నుంచి తీసేయి. ఆ విధంగా ప్రభువు కొంతమందిని తన దగ్గరకు తెచ్చుకుంటారు. ఆయన సంకల్పంలో కొంతమందిని మరణానికి వదిలిపెడతారు, వద వదిలిపెడుతున్నారు, అంటే హతసాక్షులుగా. మేఘం మీద ఆసీనుడైన వాడు తన కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. ఇంకొక దూత పరలోకమందు ఆలయములో నుండి వెడలి వచ్చెను. అతని యొద్ద వాడిగల కొడవలి ఉండెను. ఇంతకుముందు యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉన్న కొడవలి విశ్వాసులు, వారు భూమి యొక్క పైరు. వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళను యేసుక్రీస్తు ప్రభు వచ్చి తీసుకువెళ్ళిపోయారు. ఇంకొక దూత చేతిలో కూడా వాడిగల కొడవలి ఉన్నది. మరి ఒక దూత బలిపీఠం నుండి వెడలి వచ్చి, ఇతడు అగ్ని మీద అధికారం నొందినవాడు. ఇతడు వాడి అయిన కొడవలి గలవానిని గొప్ప స్వరముతో పిలిచి, భూమి మీద ఉన్న ద్రాక్ష పండ్లు పరిపక్వమైనవి, వాటిపై వాటి అయిన వాడి అయిన నీ కొడవలి పెట్టి దాన్ని గెలలు కోయమని చెప్పెను. వారి యొక్క దూత మరి ఒక దూత బలి బలిపీఠం నుండి వచ్చాడు. బలిపీఠం కింద హతసాక్షుల ఆత్మలు ఉన్నాయి. వారు యేసుక్రీస్తు ప్రభువును, ప్రభువా, ఇంతకా ఇంకా ఎంతకాలం భూనివాసులకు తీర్పు తీర్చకయిందో అంటున్నారు. ఇక కొంతకాలం ఆగమన్నాడు దేవుడు. ఈ బలిపీఠం నుంచి వచ్చిన దూత అగ్ని మీద అధికారం నొందినవాడు. అగ్ని ఎప్పుడు కూడా శిక్షకు సాదృశ్యం. దేవుడు అవిశ్వాసులందరినీ అగ్నిగంధకంలో పడవేయబోతున్నాడు. దేవుని యొక్క ఉగ్రత శిక్ష మనుషుల మీదకి రాబోతుంది. అగ్ని మీద అధికారము నొందిన దూత వాడి అయిన కొడవలి గల దూతకి ఇచ్చిన సూచన ఏమిటంటే, ద్రాక్ష పండ్లు కోసేయి, ఎందుకంటే అవి పరిపక్వమై అయినవి. కాగా ఆ దూత తన కొడవలి భూమి మీద వేసి భూమి మీద ఉన్న ద్రాక్ష పండ్లను కోసి దేవుని కోపమను ద్రాక్షాల పెద్ద తొట్టిలో వేసెను. దీనికి సంబంధించిన ప్రవచనం యోవేలు గ్రంథము రెండు మూడు అధ్యాయాల్లో ఉన్నది. ఇశ్రాయేలు ప్రజలు చుట్టుపక్కల ఉన్న దేశాలు వారు బందీలుగా తీసుకుని వెళ్లారు. మరియు వీరి యొక్క దేశమును చుట్టుపక్కల ఉన్న అన్యజనులు పంచుకున్నారు. అందువలన దేవుడు వారిని శిక్షిస్తున్నాడు. మరియు అవిశ్వాసులైన ఇశ్రాయేలీలకు శత్రువులైన చుట్టుపక్కల దేశాల వారిని ఒకే చోట రప్పించి, అంటే వాడి అయిన కొడవలు పెట్టి దాని గెలలు, అంటే ఒక్కొక్క గెలకు ఒక్కొక్క దేశం, దేవుని కోపం అన్న తొట్టిలో వేసి త్రొక్కినప్పుడు ద్రాక్ష రసము అంటే వీరందరిలో ఉన్న రక్తము బయటికి చిందింపజేస్తాను, శిక్ష శిక్షిస్తాను నేను అంటున్నారు ప్రభువు. ఆ ద్రాక్ష తొట్టి పట్టణం వెలుపట త్రొక్కబడెను. నూరు కోసుల దూరము గుర్రము కళ్ళెము మట్ కళ్ళెము మట్టుకు ద్రాక్ష తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. పట్టణము అంటే యెరూషలేము పట్టణము. యెరూషలేము బయట ఈ ద్రాక్ష తొట్టి త్రొక్కబడింది. ఏ దేశంలో వాళ్ళు ఆ దేశంలో చనిపోవడానికి వీలు లేదు. ఈ శిక్షకు సంబంధించి ఎవరైతే నిర్ణయింపబడ్డారో ఆ దేశాల ప్రజలను యెరూషలేము పట్టణము వెలుపల సేకరించి చంపేస్తారు. అప్పుడు వాళ్ళు రక్తము బయటకు రావాలి. నూరు కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్ష తొట్టిలో నుండి రక్తం ప్రవహించాల. అంటే ఈ మనుషులందరినీ యేసుప్రభు యెరూషలేము బయట యెహోషాపాతు లోయలో, అంటే కిద్రోను లోయలో వీళ్ళందరినీ గూమిగూడించి చంపేస్తారు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిల్లో దీవించునుగాక. ఆమెన్.